ఈ వీడియోలో మిరప పంటలో బీభత్సమైనటువంటి పురుగు రావడం వల్ల రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. రైతులు కూడా కొంతమంది రకరకాల మందులు వాడినప్పటికీ కూడా పురుగు కంట్రోల్ కావడం అని చెప్పి చెప్తున్నారండి. కాబట్టి పురుగు రావడానికి కారణాలు ఏంటి, మనం ఏ విధంగా నివారించుకోవాలి, ఎలాంటి సందర్భాల్లో వాడాలి, అంటే మనం ఉదయం పూట వాడితే బాగుంటుందా, సాయంత్రం పూట వాడితే బాగుంటుందా అనే దాని గురించి తెలుసుకుంటూ నేను చెప్పే 5 మందులు కూడా మీకు ఎలాంటి సందర్భాల్లో వాడుకోవాలి, అందులో ఉన్న టెక్నికల్ ఏంటి, ఒక ఎకరానికి ఎంత మోతాదులో వాడుకోవాలి అనే దాని గురించి పూర్తి సమాచారం చెప్తాను. కాబట్టి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్క రైతు కూడా వీడియోని మాత్రం పూర్తిగా చూడండి. ఫస్ట్ మీకు ఆ మందులు చూపించినట్లయితే ఒకటి మనకు పారిజాత కంపెనీలో ఇంప్లిసిటీ అండి, ఒక ఎకరానికి ఎంత మోతాదులో వాడుకోవాలి అనేది తెలుసుకుందాం. దీంతోపాటు మరొకటి సింగెంటా కంపెనీలో ఎవిసెంట్ అండి. ఇది పురుగును మనం సమర్థవంతంగా నివారించుకోవచ్చు. కాకపోతే వాడే విధానం కొద్దిగా రైతులకైతే ఎక్కువ తెలియడం లేదు కాబట్టి వాడే విధానం ఏంటి అనేది తెలుసుకుందాం. దీంతోపాటు మరి సుదర్శన్ కంపెనీలో మనకు హకాన్ అని ఉంటుందండి. హకాన్లో మనకు 3 రకాల టెక్నికల్స్ ఉంటాయి. మరి దీన్ని కూడా ఒక ఎకరానికి ఎంత మోతాదులో వాడుకోవాలి అనేది తెలుసుకుందాం. దీంతోపాటు మరొకటి మనకు గరుడా కంపెనీలో ఇది మనకు కింగ్ డాక్స్ అండి. ఇది ఒక మంచి టెక్నికల్. దీన్ని కూడా ఒక ఎకరానికి ఎంత మోతాదులో వాడుకోవాలి అనే దాని గురించి తెలుసుకుందాం. దీంతోపాటు మరొకటి మనకు క్రిస్టల్ కంపెనీలో ప్రొక్లింగ్ ఎక్స్ట్రా అండి. ఈ ప్రొక్లింగ్ ఎక్స్ట్రా అనేది కూడా మనకు లాస్ట్ ఇయరే మార్కెట్లోకి రావడం జరిగింది. ఇది కూడా మనకు ఒక మంచి కాంబినేషన్, టెక్నికల్ కూడా మంచి టెక్నికల్. కాబట్టి మీకు చూపించినటువంటి 5 మందులు కూడా మనం ఒక ఎకరానికి ఎంత మోతాదులో వాడుకోవాలి, ఎలాంటి టైంలో వాడుకుంటే మనం సమర్థవంతంగా ఏదైతే మనకు ఇప్పుడు ప్రధానంగా మిరప పంటలో రైతులను ఎక్కువ ఇబ్బంది పెడుతుందో ఇలాంటి సమస్య నివారించుకోవాలంటే మరి ఎప్పుడు వాడుకోవాలి అనే దాని గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్క రైతు కూడా వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. వీడియోని అసలు ఒక లైక్ చేయండి. అదేవిధంగా మనకు ఈ లైక్ చేసిన వెంటనే యూట్యూబ్లో కొత్తగా మనకు కామెంట్ బాక్స్ పక్క పొంటి హైప్ అని ఒకటి వస్తుంది. హైప్లో కనుక మీరు ప్యాన్స్ ఇస్తే యూట్యూబ్ అనేది నా వీడియోను మరికొంతమంది రైతులకైతే రికమెండ్ అయితే చేస్తుంది. మరి ప్రధానంగా ఎక్కువగా మనకు ఈ నవంబర్ నెలలో ఎక్కువ మనకు పురుగు సమస్య ఎందుకు ఇబ్బంది పెడుతుందని చూసినట్లయితే మనకు చూడండి, మనకు మొన్నటిదాకా పత్తి పంటలో విపరీతమైన పురుగు ఉండేది. మనం ఈ సంవత్సరం మరి మార్కెట్లో చూసినట్లయితే ఎక్కువగా పత్తి పంటలో వాడినటువంటి పురుగు మందులు అయితే ఎప్పుడు వాడలేదండి. ఎందుకంటే మనకి ఈ సంవత్సరం కొద్దిగా పత్తులు మొన్నటి వరకు కూడా బాగానే ఉన్నాయి. మరి అకాల వర్షాల కారణంగా ఆ పత్తులు మొత్తం ఎక్కడికక్కడికి ఆకులు మొత్తం రాలిపోవడం వల్ల పత్తిలో ఉన్నటువంటి పురుగు అనేది మొత్తం కూడా మనకు ఏదైతే ఇప్పుడున్నటువంటి ప్రధానమైన పంట ఏంటి మనకు మిరప పంట కాబట్టి మిరప పంట వైపు ఎక్కువగా మనకు ఈ పురుగు అనేది రావడం వల్ల శనగపచ్చ పురుగు కావచ్చు, లబ్బరి పురుగు అనేది విపరీతమైన ఇబ్బంది పెడుతుంది. మరి దీన్ని నివారించుకోవడానికి మనకు కొంతమంది రైతులకైతే అది ఏ విధంగా వాడాలి, ఆ టెక్నికల్ దేనికి పనిచేస్తుంది అనేది తెలుసుకోకుండానే రైతులు వాడడం వల్ల మనకు ఉన్నటువంటి సమస్య కంట్రోల్ కావడం లేదు. కాబట్టి ఈరోజు మీకు చూపించిన 5 మందులు కూడా నేను నా సొంత నిర్ణయం కాదండి, కొంతమంది రైతులను అడిగి మరీ ఆ మందు పనిచేసిందా లేదా, పురుగు సచ్చిందా లేదా అని తెలుసుకున్న తర్వాతనే ఈ మందులు అయితే మీ ముందు చూపిస్తున్నాను. ఇది ప్రధానంగా మాత్రం మీకు పురుగు కంట్రోల్ చేసుకోవడానికి ఒక మంచి టెక్నికల్స్. కాకపోతే ఎప్పుడు వాడుకోవాలి, ఒక ఎకరానికి ఎంత మోతాదులో వాడుకోవాలి అనేది మీకు క్లుప్తంగా వివరంగా చెప్తాను. కాబట్టి రైతులు మాత్రం జాగ్రత్తగా గమనించండి. ఇక ఫస్ట్ మందు వచ్చేసి మనకు ఇంప్లిసిట్ అండి.
ఇంప్లిసిటీలో మనకు క్లోర్ఫెనఫైర్ టెక్నికల్ అనేది 240 SC రూపంలో ఉంటుంది. ఎస్సీ అంటే మనకు సస్పెన్షన్ కాన్సన్ట్రేట్ అంటాం. ఇది మనకు ఇంటర్పై టెక్నికల్ పర్సంటేజ్ ఎక్కువ ఉంటుందండి. ఇది మనకు ప్రధానంగా పురుగు పనిచేస్తుంది, ట్రిప్స్ పనిచేస్తుంది, మైట్స్ పనిచేస్తుంది. అంటే మనకు తామర పురుగు నివారించుకోవచ్చు, అదేవిధంగా కాయతొలిచి పురుగు నివారించుకోవచ్చు, దాంతోపాటు మైట్స్ని కూడా నివారించుకోవచ్చు. దీనిలో ఉన్నటువంటి మందు మనకు వచ్చేసి ఎస్సీ కాబట్టి దాంతోపాటు మనకు వచ్చేసి కాంటాక్ట్ మరియు స్టమక్ పాయిజన్ అండి. అంటే మనకు పురుగు తిన్న తర్వాత స్టమక్ అనే పాయిజన్ కావడం వల్ల మనకు పురుగు అనేది చనిపోతూ ఉంటుంది. ఇది కాంటాక్ట్ చర్య కాబట్టి మనకు మొక్కల పైన ఎక్కువ పురుగులు ఉన్నప్పుడు ఈ మందు వాడితే దీని ప్రభావం 100కు 100% పురుగులపైన చూపిస్తుంది. మరి దాంతోపాటు మనకి ఇందులో మరొకటి ట్రాన్స్లార్మినర్ చర్య కూడా ఉంటుంది కాబట్టి ఆకులపైన మందు పడ్డ వెంటనే ఆకు యొక్క కణజాలంలో మందు చొచ్చుకుపోయి వెనుక భాగానికి మందు మొత్తం పాయిజన్ కావడం వల్ల కూడా మనకు వెనుక పక్కన ఉన్నటువంటి చిన్న చిన్న లార్వాలైనా కావచ్చు, అదేవిధంగా రసం పీల్చే పురుగులు ఏదైతే మన ట్రిప్స్ ఉన్నాయో మైట్స్ ఉన్నాయో వాటిని కూడా కంట్రోల్ చేసుకోవచ్చు. మరి దీన్ని పొద్దున పూట వాడితే అంతగా మీకు మందు పనిచేయకపోవచ్చు కాబట్టి సాయంత్రం వేళలో వాడుకునే ప్రయత్నం చేయండి. ఎందుకంటే మనకు ఈ పొద్దున దాకా కూడా మనకు మిరప పంటలో పురుగు ఎక్కువ కనిపించదండి. ఎప్పుడంటే మనకి ఇది 4 నుంచి 5 గంటల సుమారులో మనకు సాయంత్రం వేళలో మనకు పురుగు బయటికి వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఈ కొన్ని కాంటాక్ట్ మరియు స్టమక్ పెయిన్ సంబంధించిన మందులు ఉంటాయండి, వాటి తెలుసుకొని వాడుకుంటే మాత్రం 100కు 100% పురుగును కంట్రోల్ చేసుకోవచ్చు. కాబట్టి ఈ ఇంప్లిసిటీని మాత్రం మీరు కంపల్సరీ సాయంత్రం పూట వాడుకోండి. వాడుకుంటే మాత్రం పురుగును మాత్రం మీరు సమర్థవంతంగా నివారించుకోవచ్చు. దాంతోపాటు మనకు ఈ మందు వాడేటప్పుడు, ఈ మందు వాడిన తర్వాత ఒక గంటలోపు వర్షం పడ్డా కూడా ఈ మందు ప్రభావం ఏమాత్రం కూడా తగ్గదండి. మన మందు ఏ విధంగా ఉందో సేమ్ అదే విధంగా వర్క్ కూడా ఉంటుంది కాబట్టి వర్షం పడ్డా కూడా మీకు రైతులకైతే నష్టం జరగదు. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా వాడుకోండి ఇంప్లిసిట్ అనేది. ఇది ఎకరానికి వచ్చేసి 170 ml వాడుకోవాలి. కాబట్టి రైతు కూడా వాడుకునే ప్రయత్నం చేయండి, సాయంత్రం కూడా వాడుకోండి. దీంతోపాటు మరి మరొకటి, ఇది మన సింగెంటా కంపెనీలో ఎవిసెంట్ అండి. ఎవిసెంట్ అంటే మనకు ఒక మంచి టెక్నికల్ ఇమామెక్తిన్ బెంజెట్, దాంతోపాటు లిఫెనా టెక్నికల్ మనకు 40% ఉంటుంది. ఇది మనకు గ్రాన్యువల్స్ రూపంలో ఉంటుంది. ఇది కూడా మనకు వచ్చేసి సిస్టమేటిక్, కాంటాక్ట్ మరియు ట్రాన్స్ఫార్మర్ చర్య మూడు రకాలుగా ఉంటుంది. కాబట్టి ఈ మూడు రకాలు ఉన్నటువంటి ఒక మంచి టెక్నికల్ అండి ఇది. దీన్ని ఏ విధంగా వాడాలంటే చాలా వరకు రైతులు వచ్చేసి నానబెట్టిన ఒక 2-3 నిమిషాలకే మందును కలుపుకొని వాడుతూ ఉన్నారు. ఆ విధంగా వాడితే మాత్రం దీని యొక్క పనితనం మీకు కనిపించకపోవచ్చు. దీన్ని మీరు దాదాపుగా ఓపిక చేసుకుని రైతులు కొంచెం ఓపిక చేసుకొని ఒక మినిమం ఒక అర్ధ గంట 1 అవర్ నానబెట్టుకొని కనుక వాడుకుంటే ఈ ప్రధానమైన పురుగు సమస్యను మాత్రం టోటల్గా కంట్రోల్ చేసుకోవచ్చు. ఇందులో మనకు కాంటాక్ట్ మరియు సిస్టమేటిక్తో పాటు ట్రాన్స్ఫార్మర్ చర్య ఉంది కాబట్టి మొక్కలపైన మందు పడ్డ వెంటనే ఆకులు మొత్తం పాయిజన్ కావడం, తిన్నటువంటి ఏదైతే మనకు పురుగులు ఉన్నాయో ఇవి కూడా మనకు నెమ్మదిగా చనిపోయే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా దీన్ని వాడే విషయంలో మాత్రం ఇది ఎకరానికి వచ్చేసి 24 గ్రాములు వాడుకోవాలి. చిన్నగానే ఉంటుంది, కాకపోతే మందు పనితనం ఎక్కువ ఉంటుంది. కాకపోతే కొద్దిగా రైతులు ఓపిక చేసుకొని మినిమం ఒక గంట సేపు నానబెట్టుకుంటే మాత్రం దీని యొక్క పనితనం అనేది 100కు 100% కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి రైతులు జాగ్రత్తగా ఎవిసెంట్ మందు కొంతమంది రైతులు పనిచేస్తుంది, కొంతమంది రైతులు పనిచేస్తలేదు. ఎందుకంటే మనకి ఇక్కడ రైతులు ఓపిక పడతలేరు. నానబెట్టుకొని చాలాసేపు నానితే మాత్రం రిజల్ట్ బ్రహ్మాండంగా ఉంటుంది. కాబట్టి రైతులు కూడా జాగ్రత్తగా ఎవిసెంట్ మందు వాడాలనుకుంటే మాత్రం మినిమం ఒక 1 అవర్ అయినా నానబెట్టుకొని వాడుకోండి. ఇకపోతే మరి మూడోది కనుక చూసినట్లయితే మనకు సుదర్శన్ కంపెనీలో అకాండ్ అండి. మనకు వచ్చేసి సిస్టమేటిక్ మరియు కాంటాక్ట్ చర్య కింద పనిచేస్తూ ఉంటుంది. ఇందులో మనకు మూడు రకాల టెక్నికల్స్ ఉంటాయి. క్లోరాంత్రనిల్ టెక్నికల్ వచ్చేసి 4.5% ఉంటుంది. దాంతోపాటు మనకు నోవర్వల్ టెక్నికల్ 11.5% ఉంటుంది. ఇమామెక్తిన్ బెంజెట్ వచ్చేసి మనకు 1.5% అయితే ఉంటుంది. ఈ మూడు టెక్నికల్స్ కూడా మనకు ఓన్లీ పురుగు మీదనే పనిచేస్తుందండి. కాబట్టి ఇది మనకు సిస్టమేటిక్ మరి కాంటాక్ట్ కింద పనిచేస్తుంది. కాబట్టి ఒక మంచి టెక్నికల్ ఇది, మీకు సమర్థవంతంగా పురుగును నివారించుకోవడానికి చాలా బాగా పనిచేస్తుంది. సుదర్శన కంపెనీలో మనకు అఖండ అనే పేరుతో అందుబాటులో ఉంటుంది. ఎకరానికి వచ్చేసి 200 ml వాడుకోవాలి దీన్ని కూడా. కాబట్టి రైతులు మీకు అందుబాటులో ఉంటే తీసుకొచ్చేది కూడా. దీంతోపాటు మరి నాలుగవ మందు చూసినట్లయితే మనకు ఇది మనకు గరుడ కంపెనీలో కింగ్ డాక్స్ అండి. ఇది వచ్చేసి మనకు చూసినట్లయితే ఇండాక్సా క్రాప్ టెక్నికల్ అనేది మనకు ఇందులో వచ్చేసి 14.5% అనేది ఎస్సీ రూపంలో ఉంటుంది. ఇది వచ్చేసి మనకు మెయిన్గా వచ్చేసి కాంటాక్ట్ మరియు స్టమక్ పాయిజన్గా పనిచేస్తుంది. అదేవిధంగా ట్రాన్స్లార్మర్ చర్య కూడా ఇందులో ఉంటుంది. కాబట్టి ఇది మనకు నాన్ సిస్టమేటిక్, సిస్టమేటిక్ అయితే కాదు, ఇది కాంటాక్ట్ మరియు స్టమక్ పాయిజన్, అదేవిధంగా ట్రాన్స్లార్మర్ చర్య ఉంటుంది. కాబట్టి మొక్కల యొక్క ఆకులపైన మందు పడ్డదనుకోండి, మొక్క యొక్క కణజాలంలో చొచ్చుకుపోయి వెనక భాగాన్ని కూడా మందని రావడం జరుగుతుంది. దాంతోపాటు మనకు కాంటాక్ట్ సంబంధించిన మందు కాబట్టి దీన్ని మీరు ఏదైనా గుర్తుపెట్టుకోండి, కాంటాక్ట్ సంబంధించిన మందు మనకు ఎక్కువగా ఉదయం పూట వాడేదానికంటే మీరు సాయంత్రం పూట వాడుకుంటే మందు యొక్క పనితనం ఎక్కువ కనిపించే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి కింగ్ డాక్స్ కూడా మీరు సాయంత్రం వేళలో వాడుకుంటే మాత్రం ఈ ప్రధానంగా ఉన్నటువంటి ఈ పచ్చ పురుగు కావచ్చు, అదేవిధంగా శనగపచ్చ పురుగు కావచ్చు, వివిధ రకాల పురుగులు అయితే ఏవైతే ఉన్నాయో ఇప్పుడున్నటువంటి సందర్భాల్లో ఆ పురుగులను నివారించడం మాత్రం సాయంత్రం పూట వాడడం మంచిది. ఎకరానికి వచ్చేసి 200 ml వాడుకోవాలి. కింగ్ డాక్స్ అనేది గరుడ కంపెనీలో అందుబాటులో ఉంటుంది. టెక్నికల్ కూడా మనకు ఇండెక్స్ క్రాప్ టెక్నికల్ ఒక మంచి టెక్నికల్, ఎవరికైనా రైతులు వాడుకోవాలనుకుంటే మాత్రం వాడుకోవచ్చు. దీంతోపాటు మరి ఐదోది కనుక చూసినట్లయితే మనకు ఇది మనకు ప్రొక్లింగ్ ఎక్స్ట్రా అండి. దీనిలో మనకు రెండు రకాల టెక్నికల్స్ ఉంటాయి. ఇందులో మనకు ఇమామెక్తిన్ బెంజెట్ ఉంటుంది, దాంతోపాటు మనకు వచ్చేసి ఇందులో లుఫెనా టెక్నికల్ అయితే ఉంటుంది. ఇది వచ్చేసి మనకు ఎకరానికి వచ్చేసి 300 ml వాడుకోవాలి. ఇది కూడా మనకు వచ్చేసి సిస్టమేటిక్ మరియు కాంటాక్ట్ ఫంక్షన్ కూడా పనిచేస్తుంది. సిస్టమేటిక్ మరియు కాంటాక్ట్ అదేవిధంగా ట్రాన్స్లార్మర్ చర్య కూడా పనిచేస్తూ ఉంటుంది. కాబట్టి ఇది కూడా మనకు మందు వాడేటప్పుడు మొక్కలపైన ఉన్నటువంటి ఏవైతే మనకు ఆకుతినే పురుగులు ఉన్నాయో వాటిపైన మందు పడ్డా కూడా పనిచేస్తుంది. లేదనుకుంటే మొక్కలపైన పడినటువంటి మందును తిన్నా కూడా మనకు పురుగును కూడా కంట్రోల్ చేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే ఎకరానికి సరైన డోసు 300 ml వాడుకోవాలి. కాబట్టి ఈ 5 మందులు కూడా మనకు ప్రధానంగా నేను కొంతమంది రైతులను అడిగి తెలుసుకొని చెప్తున్నానండి. ఎందుకంటే మనకు మార్కెట్లో చిన్న కంపెనీ నుంచి పెద్ద కంపెనీ వరకు కూడా చాలా రకాల మందు టెక్నికల్స్ ఉన్నాయి, చాలా రకాల కాంబినేషన్ కూడా మనకు మందులు మార్కెట్లో ఉన్నాయి. కాకపోతే అన్నీ కూడా మనకు పనిచేస్తలేవండి. కాబట్టి కొంతమంది రైతులు అడిగి తెలుసుకొని గ్యాదర్ చేసుకొని మీకు ఈ 5 మందులు అయితే చెప్తున్నాను. ఈ 5 రకాల మందులు మీరు ఏదైనా ఒక రెండు దగ్గర దగ్గర వాడుకోండి. ఒకటే మందు కూడా మీకు కంట్రోల్ కాదంటే మీకు పురుగు చచ్చిపోతుంది, మళ్ళీ ఒక 4-5 రోజులు మళ్ళీ కనిపించే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి కంపల్సరీ ఒక దగ్గర దగ్గరగా వారానికి ఒక 2 రోజులు వాడుకోండి. మార్చి మార్చి ఏదైనా ఒక 2 టెక్నికల్ వాడుకుంటే ఈ ప్రధానమైన సమస్యను పురుగును కంట్రోల్ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. ఇందులో మీకు ప్రధానంగా కొంచెం చూసుకొని సిస్టమేటిక్గా కాంటాక్ట్ చూసుకొని ఉదయం పూట అయితేనేమో సిస్టమేటిక్ కాంటాక్ట్ మరియు ట్రాన్స్ఫర్ చర్య ఉంటే వాడుకోవచ్చు. ఓన్లీ మనకు కాంటాక్ట్ అదేవిధంగా స్టమక్ పెయిన్ సంబంధించిన మందులు ఉంటే మాత్రం దాన్ని మీరు సాయంత్రం వేళలో వాడుకుంటే మాత్రం పురుగును మనం సమర్థవంతంగా నివారించుకునే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా రైతులు ఈ పురుగు విషయంలో జాగ్రత్త పడి మంచి మంచి టెక్నికల్స్ మార్కెట్లో ఉన్నప్పటికీ కూడా కొన్ని టెక్నికల్స్ మనకు పనిచేస్తలేవు. కాబట్టి ఈ వీడియోలో చెప్పిన టెక్నికల్స్ అనేవి మనం రైతులు వాడినటువంటి మందులే కాబట్టి రైతులు చెప్పినటువంటి సందర్భాన్ని బట్టి నేను ఈ మందులు చెప్పడం జరిగింది. కాబట్టి రైతులు మాత్రం జాగ్రత్తగా ఈ పురుగు విషయంలో జాగ్రత్తగా ఉండి ఈ 5 రకాల మందులో మీకు ఏది మీ ఏరియాకి అందుబాటులో ఉంటే ఆ టెక్నికల్స్ తెచ్చుకొని దగ్గర దగ్గర ఒక 2 రోజులు వాడుకుంటే ఉన్నటువంటి సమస్యను నివారించుకునే అవకాశం అయితే ఉంటుంది. నేను చెప్పిన ఈ 5 రకాల మందులు కాకుండా మీరు వాడిన మందులు ఏదైనా మందులు పనిచేసినా కూడా కింద కామెంట్లో చెప్పండి, ఎందుకంటే ఇతరత్ర కూడా ఉపయోగపడుతుంది. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే యాక్టివేషన్ చేసుకోండి. మరింత ఇతర సమాచారం కోసం కామెంట్ రూపంలో తెలపడం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలండి. జై జవాన్, జై కిసాన్. Thank you.